రాష్ట్రంలో ఇవాల్టి నుంచి ప్రజాపాలన ప్రజా విజయోత్సవ వేడుకలు జరగనున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అవుతుండటంతో వేడుకలు నిర్వహించాలని నిర్ణయించింది సర్కార్. ఇక ఎల్బీ స్టేడియంలో జరిగే ప్రారంభ సభతో ప్రజా విజయోత్సవం ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా cm revanth reddy అటెండ్ కానున్నారు. ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఉన్న cm revanth reddy మధ్యాహ్నం 12 గంటలకు ముంబై నుంచి హైదరాబాద్ కు చేరుకుంటారు. ఆ తర్వాత 3 గంటలకు SCERT office ఆవరణలో చిల్డ్రన్స్ మాక్ అసెంబ్లీలో పాల్గొంటారు. సాయంత్రం 4 గంటలకు ఎల్జీ స్టేడియానికి చేరుకొని ప్రజా విజయోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించే చిల్డ్రన్స్ డే కార్యక్రమంలో పాల్గొంటారు. చిల్డ్రన్స్ డే ప్రోగ్రాంలో దాదాపు 14,000 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొననున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు సీఎస్ శాంతికుమారి. నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు 26 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరిన్ని డీటెయిల్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, ప్రజా విజయోత్సవాలపై డీటెయిల్స్ ఏంటి?
స్రవంతి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7తోని ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ అవుతుంది, సరిగ్గా 1 ఇయర్ అవుతుంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం అంటే ఈ 10 నెలల్లో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏం చేసింది, ఏంటి, ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందించింది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది అనే దాని మీద ప్రజలకు చెప్పేందుకు ప్రజా విజయోత్సవాలు పేరుతోని కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాల్టి నుంచి డిసెంబర్ 9 వరకు అంటే మొత్తం 26 రోజుల పాటు ఈ ప్రజా విజయోత్సవాల కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహించే విధంగా దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని కూడా ఖరారు చేసింది. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే అప్పట్లో ప్రజలకు ఆర్భాటాలు చెప్పడం తప్ప ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో నిజమైనటువంటి అర్హులకు పథకాలు అందే విధంగా కానీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేదు. ఆ 10 ఏళ్ల కాలంలో చేయని విధంగా చేయలేనివి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఈ 10 నెలల కాలంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చింది అని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంది. కాబట్టి ఆ దిశగానే ఈ 10 నెలల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ ఏ పథకాలు అమలు చేసింది, ఏ ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసింది, అభివృద్ధికి సంబంధించినటువంటి ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఏ ఏ శాఖలు ఏం చేశారనే దాని మీద పూర్తి స్థాయిలో ప్రజలకు చెప్పనున్నారు. ఈ 20 రోజుల పాటు కూడా రోజుకో విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించున్నారు. ఇక మొదటి రోజు ఇవాల్టి నుంచే ఈ విజయోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. అయితే వీటిని ఆ సాయంత్రం 4 గంటలకు cm revanth reddy ఏదైతే ఎల్బీ స్టేడియంలో ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమాలను cm revanth reddy ఆధ్వర్యంలో నిర్వహించున్నారు. సాయంత్రం ఈ కార్యక్రమం జరగనుంది. అయితే దీనికి 14,000 పైగా చిల్డ్రన్స్ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. అయితే అంతకంటే ముందు ఏదైతే ఎస్సీఈఆర్టీ ఉందో ఎస్సీఈఆర్టీ దగ్గర ఈ చిల్డ్రన్కి సంబంధించినటువంటి ఈ మాక్ అసెంబ్లీలో cm revanth reddy పాల్గొంటారు. ఆ తర్వాత 4 గంటలకు ఎల్బీ స్టేడియంలో నిర్వహించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా cm revanth reddy పాల్గొని ఈ 10 నెలల కాలంలో ప్రభుత్వం ఏం చేసింది, ప్రధానంగా ఈ విద్యారంగానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రభుత్వం ఎట్లాంటి శుద్ధశుద్ధితో ముందుకెళ్తుంది, ఎట్లాంటి కార్యక్రమాలు చేసింది, విద్యార్థుల కోసం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది, ఎట్లాంటి సౌకర్యాలు కల్పిస్తుంది, ఇప్పటివరకు కల్పించినటువంటి సౌకర్యాలు ఏంటి, ఇక స్కూళ్ళకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నది, ఇక రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నది, ఇంకా మరిన్ని నిర్ణయాలు ఎట్లా తీసుకోబోతుంది, విద్యాశాఖలో ఎట్లా ఉండబోతుంది, ఎట్లాంటి ప్రభుత్వం ఎట్లాంటి శుద్ధశుద్ధితో ముందుకెళ్తుంది అనే దాని మీద ఇవాళ cm revanth reddy మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక ఈ 10 నెలల కాలంలోనే ఎప్పుడూ లేని విధంగా 50,000 ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ హయాంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చారు. దానికి సంబంధించి కూడా cm revanth reddy ఈ ఉద్యోగాలకు సంబంధించి కూడా తన స్పీచ్లో ఉండే అవకాశము ఉంటుంది. ఇది ఇవాళ జరిగే మొదటి రోజు జరిగే కార్యక్రమంలో విద్యాశాఖకు సంబంధించిన దాని మీద ప్రధానంగా ప్రియారిటీ ఇస్తూ దాని మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు సంబంధించి cm revanth reddy ఇవాళ మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్యారంటీ పథకాలు ఉన్నాయి. గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈ ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, తర్వాత 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, తర్వాత ఆరోగ్యశ్రీ, ఇందిరా మహిళా శక్తి తదితర పథకాలకు సంబంధించిన దాంట్లో వీటి అంశాల మీద కూడా ప్రభుత్వం ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఈ ఆర్టీసీకి సంబంధించి మహిళలకు ఏదైతే అధికారంలోకి రాగానే మొట్టమొదటిసారిగా ఈ ఉచితం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసినటువంటి పథకం ఏదైనా ఉందంటే ఈ మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనేది అమలు చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటి వరకు దీనివల్ల ఎంతమంది మహిళలు ఈ ఆర్టీసీలో ప్రయాణం చేశారు, దీంతో ఎంత ఆదా చేసుకున్నారు, ఇట్లా ఓవరాల్గా దీని మీద కూడా ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటి వరకు ఈ 500కు గ్యాస్ సిలిండర్ అన్నారు కాబట్టి ఎంతమందికి ఇచ్చారు, ఎంతమంది అర్హులు ఈ లబ్ధి పొందుతున్నారు అనే దాని మీద ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది. ఇక 200 యూనిట్లకు సంబంధించి ఉచిత కరెంట్ అనేది ఇస్తూ ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఇచ్చింది ఎంత, ఎంతమంది లబ్ధి పొందారు అనే దాని మీద కూడా ప్రజలకు చెప్పుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీటితో పాటు ఏదైతే ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పంట రుణాలు ఉంటాయి, రుణమాఫీకి సంబంధించి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఒక 2 లక్షల లోపు ఉన్న రైతులందరూ కూడా దాదాపు 18,000 కోట్ల వరకు రుణమాఫీ చేశారు. ఇక 2 లక్షల పైగా ఉన్న రైతులందరూ కూడా ఆ పైన ఉన్నటువంటి అమౌంట్ బ్యాంకులకు చెల్లిస్తే మిగతా 2 లక్షల లోపు ఉన్న అమౌంట్ను కూడా చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా కొనసాగుతుంది. ఇప్పటికి దీని మీద ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. ఇట్లా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు, తర్వాత ఈ గ్యారంటీలకు సంబంధించి ఇప్పటివరకు ఎన్ని అమలు చేశారు, ఇంకా ఏమేం చేయబోతున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఆల్రెడీ ఇప్పటికే ప్రకటించారు కాబట్టి ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ అవుతుంది, ఏంటి, ఇట్లా పూర్తి స్థాయిలో దీని మీద కూడా ప్రజలకు చెప్పుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా మొత్తం ఇవాల్టి నుంచి డిసెంబర్ 9 వరకు వివిధ రకాలుగా కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వం చేసినటువంటి పథకాలు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రజలకు చెప్పడం, తర్వాత ఇంకా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంకా ఏమేం చేయబోతున్నాం, ఇట్లా ఓవరాల్గా వీటన్నిటి మీద కూడా అవగాహన కార్యక్రమాలు పెడుతూ ప్రజలకు చెప్పే విధంగా ఈ విజయోత్సవ కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం నిర్వహించింది. ఆ దిశగానే దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. సో రోజుకో షెడ్యూల్ పెట్టుకుని రోజుకో రకంగా రోజుకో జిల్లాలో ఇట్లాంటి కార్యక్రమాలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇక డిసెంబర్ 9న దీనికి సంబంధించి ఇప్పటికే డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించినటువంటి పనులు కూడా సెక్రటరియట్లో ఆవరణలో కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి డిసెంబర్ 9న పెద్ద ఎత్తున సభలు నిర్వహించి ఆ సభలో వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్వహించింది. అందులో లేజర్ షో ఉంటుంది, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, ఇట్లా రకరకాల పెద్ద ఎత్తున డిసెంబర్ 9న నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఆ దిశగా కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా సోనియా గాంధీని కూడా పిలుస్తామన్నారు. కాబట్టి ఆ రోజు డిసెంబర్ 9న రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి ఈ ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సంబంధించినటువంటి దాంట్లో కూడా పెద్ద ఎత్తున సభ పెట్టి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసింది, ప్రజల కోసం ఇంకా ఏం చేయబోతుంది, ఇట్లా ఓవరాల్గా వీటన్నిటి మీద కూడా ప్రజలకు ఒక భరోసా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. Sravanthi.
Right Yadagiri, thank you.